ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు మొదటి గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. రాజైనటువంటి సౌలు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దావీదు సౌలు యొద్ద నుండి పారిపోయాడు. కానీ దేవుడు ఎవరి కొరకైతే ఒక ప్రణాళికను వేస్తాడో వారి జీవితంలో ఆ ప్రణాళిక నెరవేర్చబడకుండా దానికంటే ముందు వారు చనిపోరు, ఎవరి ద్వారా చంపబడరు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. నీనా మన జీవితాల్లో కూడా దేవుడు ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. కాబట్టి మనం చనిపోయే లోపులో ఆ ప్రణాళిక మన జీవితము ద్వారా నెరవేర్చబడాలి అని మనమందరము కూడా ఆశ కలిగి ఉండాలి. ఇశ్రాయేలు ప్రజల్లో కొందరు ఏం చేశారు అంటే, అభిషేకము సౌలును విడిచిపెట్టి దావీదు పైకి వచ్చెను అని వారు గుర్తించారు. 22వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మరి అప్పుడు వారు ఏం చేశారు అంటే, దావీదుతో జత కలిసి అతనితో పాటు ఒక గుహ నుండి మరొక గుహకు, అంటే దావీదు ఏ రీతిగా వెళ్ళిపోతున్నాడో ఆ దావీదును వారు అనుసరించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుచూ ఉన్నాం. ఆ మనుషుల వలె ఈ రోజున దేవుని అభిషేకం కలిగి ఉన్నటువంటి వారితో మనము కూడా అన్ని పరిస్థితుల్లో నిలవబడాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయిచూ ఉన్నాను. దావీదు ఏం చేసేవాడు అంటే, తన జీవితంలో నడిపింపు కొరకు ప్రతి దినము కూడా దేవుని మీద ఆధారపడేవాడు. అంటే ప్రతి చిన్నదానికి కూడా ప్రార్థన ద్వారా ప్రభువును అడిగేవాడండి. ఫిలిస్తీయులతో పోరాడే ముందు ఈ దావీదు ప్రభువును అడిగాడు. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు, ఒకవేళ ప్రభు అతనిని వెళ్ళమంటే అతని సొంత మనుషుల సలహాకు వ్యతిరేకంగా కూడా అతడు వెళ్తాడు. ఎందుకంటే దేవుడు వెళ్ళమన్నాడు కాబట్టి. ఈ విషయాలు 23వ అధ్యాయము మొదటి 5 వచనాల్లో మనం చదువుకుంటే అక్కడ రాయబడి ఉన్నాయి. ఈ విధంగా దావీదు దేవుని యొక్క హృదయానుసారుడయ్యాడు. తన స్నేహితుల కంటే ఎక్కువగా దేవుని మాట అతడు విన్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. దావీదు కెయిలా అనబడినటువంటి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను ఫిలిష్తీయుల వేధింపు నుండి రక్షించినటువంటి తరువాత దావీదు కెయిలాలో ఉన్నాడని సౌలు విని దావీదును తప్పకుండా పట్టుకోవచ్చు అనుకున్నాడు. ఎందుకంటే ఈ కెయిలా అనబడినటువంటి పట్టణము ద్వారములను అడ్డుగడులను కలిగినటువంటి పట్టణము గనుక ఎలాగైనా సరే దావీదును పట్టుకోవచ్చు అనుకున్నాడు. సౌలు ఆ ప్రాంతానికి వెళ్ళాడండి.
మానవరీత్యా చూస్తే కెయిలా ప్రజలు దావీదు పట్ల కృతజ్ఞత కలిగి ఉంటారు, ఎందుకంటే ఆ ప్రజలను ఆయన కాపాడాడు కాబట్టి. కనుక వారు తనను ఎప్పుడు కూడా సౌలుకు అప్పగించరు అని దావీదు తన మనస్సులో నిశ్చయించుకున్నాడు. అయినా దావీదు ఏం చేశాడు అంటే ప్రతి చిన్న విషయం కూడా దేవుణ్ణి అడుగుతాడు కాబట్టి ఈ సామాన్యమైనటువంటి చిన్న విషయాన్ని కూడా దేవుణ్ణి అడిగాడు. ఆ సమయంలో ప్రభు ఏమన్నాడు అంటే, కెయిలా ప్రజలు నిన్ను సౌలుకు అప్పగిస్తారు, కాబట్టి ఆ స్థలములో నుండి నీవు వెళ్ళిపో అని చెప్పి దేవుడు దావీదుతో మాట్లాడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కనుక దావీదు దేవుని మాట విని కెయిలా అనబడినటువంటి ఆ పట్టణాన్ని విడిచిపెట్టి తద్వారా తన ప్రాణమును, తన మనుషుల ప్రాణములను అతడు రక్షించుకున్నాడు అని 23వ అధ్యాయము 6వ వచనము నుండి 13వ వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దేవుడు దావీదును సౌలు చేతికి అప్పగింపలేదు. గల కారణం ఏమిటంటే ప్రతి విషయానికి కూడా, ప్రతి చిన్న విషయానికి దావీదు దేవుని మీద ఆధారపడుతున్నాడు గనుక. దావీదు యొక్క యవన కాలపు జీవిత రహస్యము ఇదే. సమూయేలు ఏ రీతిగా బ్రతికాడో అదే రీతిగా ప్రతి దినము కూడా దావీదు దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉన్నాడు. సౌలు తన దయాదాక్షిణ్యాలపైన ఆధారపడి ఉన్నప్పుడు దావీదు అతని ప్రాణాన్ని తీయకుండా విడిచిపెట్టినటువంటి ఆ దయావైఖరి 24వ అధ్యాయము 4-5 వచనాల్లో మనం చూస్తాం. అంటే దావీదు సౌలును చంపడానికి అవకాశాలు వచ్చాయి, అయినప్పటికీ దావీదు సౌలును చంపకుండా విడిచిపెట్టాడు. కావాలి అనుకుంటే అతన్ని చంపగలిగి ఉండేవాడిని అని చూపించడానికి సౌలు వస్త్రములో ఏం చేశాడు అంటే ఒక చిన్న ముక్కను కోసినందుకే దావీదు మనసులో చాలా బాధపడ్డాడండి. ఇది విన్నప్పుడు సౌలు కన్నీరు విడిచి ఆ తర్వాత తన ఇంటికి ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. కొంతకాలం ఆగిన తర్వాత మరలా దావీదును వేటాడడం మొదలుపెట్టాడండి. ఈ విషయాలు 26వ అధ్యాయము 2వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ప్రియులరా, అసూయ, కోపము, ద్వేషము అనేవి ఏవైతే ఉన్నాయో వీటితో మనము నిర్దాక్షిణ్యముగా వ్యవహరించకపోతే అవి సముద్ర తరంగముల వలె మరలా మరలా వచ్చేటువంటి అవకాశం ఉన్నది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక 30వ అధ్యాయములో కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మనం చూస్తాం. దావీదు ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉండడాన్ని ఈ భాగములో మనము గమనిస్తాం. అతడు అతని మనుషులు యుద్ధానికి వెళ్ళినప్పుడు అమాలేకీయులు వచ్చి అతని మనుషుల కుటుంబాలు ఉంటున్నటువంటి ఆ పట్టణాన్ని నాశనము చేసి ఆ కుటుంబ సభ్యులను వారు చెరపట్టుకుని పోయారు.
పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది అంటే మనుషులందరూ కూడా ఏడవడం మొదలుపెట్టారు. తమ సమస్యలకు దావీదును నిందిస్తూ దావీదును చంపడానికి రాళ్ళు రువ్వినట్లుగా 30వ అధ్యాయము 6వ వచనములో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు మనం ఒక చక్కటి మాట చదువుతామండి. ఆ భాగంలో 30వ అధ్యాయము 6వ వచనములో మనం చదివితే, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, మన స్నేహితులు సహితము మనలను వ్యతిరేకించినప్పుడు మనము ఏ రీతిగా ప్రవర్తించాలో దావీదు ఎంతో గొప్ప మాదిరిగా మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే దావీదు మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అమాలేకీయులను వెంటాడి ఏదైతే కోల్పోయావో సమస్తమును కూడా తిరిగి తెచ్చుకునమని ప్రభు అతనితో మాట్లాడినట్లుగా 30వ అధ్యాయము 8వ వచనములో మనం చదువుతాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.